మహారాణా ప్రతాప్ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు ఠాకూర్ సుందర్ సింగ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని బేగం బజార్ మహారాణా ప్రతాప్ చౌక్ వద్ద శ్రీ వీర్ శిరోమణి మహారాణా ప్రతాప్ పట్టాభిషేక కార్యక్రమం అత్యంత కన్నుల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ D G P Gopinath Reddy, G H M C floor leader G Shankar Yadav, B R S నాయకులు గడ్డం శ్రీనివాస్ యాదవ్లు ముఖ్య అతిథులుగా హాజరై ఇరవై ఒక్క అడుగుల భారీ మహారాణా ప్రతాప్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా పట్టాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ డీజీపీ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ మహారాణా ప్రతాప్ చరిత్రలో ఎన్నో పోరాటాలు చేసిన గొప్ప యోధుడని అన్నారు.
हमारी बहन के बारे में उन महाराणा समिति के अध्यक्ष उनका भी इस मंच पर स्वागत है। और ये राजस्थानी राजपूत है, कई हैं।
వస్తున్నారని.
జాగృతి మంచ్ నేను అధ్యక్షుడున్నా, ఫౌండర్ ప్రెసిడెంట్ దీనికి నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి మహారాణా ప్రతాప్ బలిదాన్ దివస్, మహారాణా ప్రతాప్ రాజ్యాభిషేకం, మహారాణా ప్రతాప్ జయంతి చేసుకుంటూ వస్తున్నా.
కిందికి.
ఈ పెద్ద విగ్రహం ఇవాళ ఒక సంవత్సరం అవుతుంది మనకు కూర్చొని పెట్టి. మహారాణా ప్రతాప్ చరిత్రలో చాలా కష్టపడినాడు ఆయన. నేను మొత్తం స్టోరీ కనుక్కొని మా కమ్యూనిటీకి గర్వం అవుతుందని ఈ విగ్రహం ఇక్కడ పెట్టా నేను. మనకు మా సమాజం కోసం, మా పిల్లల కోసం, మన యువ కోసం ఇది ఈయన జీవన్ చరిత్ర విని వాళ్ళు ప్రేరణ అయి వాళ్ళు మంచిగా చేస్తారు మన సనాతన ధర్మం గురించి, మన కమ్యూనిటీ గురించి. దాని గురించి ఈ విగ్రహం తెలంగాణలో ఈ నంబర్ వన్ విగ్రహం ఉన్నది. మొత్తం మన ఇండియాలో ఈ మోడల్లో ఈ రెండు ఉన్నాయి, ఏమంటారు దీనికి చక్కులు. దాని గురించి ఇది నంబర్ వన్ విగ్రహం ఉన్నది. మా లీగల్ అడ్వైజర్ సత్యనారాయణజీ, గమన్ జ్యోతి సత్యనారాయణ, మా క్షత్రియ రాజ్పూత్ సభ మహేందర్ సింగ్ జీ, మా క్షత్రియ రాజ్పూత్ ట్రస్ట్ బోర్డ్ అనూప్ కుమార్ సింగ్ సింగ్ జీ, మా ట్రస్ట్ బోర్డ్ రఘునందన్ సింగ్ జీ, ఇంకా ట్రెజరర్ ధీరేందర్ సింగ్ జీ, ఇంకా క్షత్రియ రాజ్పూత్ ఆర్గనైజ్ సెక్రటరీ మన అరుణ్ కుమార్ సింగ్ జీ, హెచ్ సురేందర్ సింగ్ జీ, ఇంకా రవికరణ్ సింగ్ జీ, జనరల్ సెక్రటరీ సంతోష్ సింగ్ జీ. వీరి అందరితోని అందరి సహయోగంతో నేను చాలా మంచిగా చేస్తున్నా. మన కమ్యూనిటీలో ఏకత రావాలి, అందరు కలిసిమెలిసి పనిచేయాలి మన గురించి, మన సమాజం గురించి అని నేను అదే కోరుకుంటున్నా. మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ సీఎం సార్ వాళ్ళ డెవలప్మెంట్ కోసం వాళ్ళు మొత్తం చౌరస్తా మీద మంచిగా కనిపించాలని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు కూడా మా గురించి ధన్యవాదాలు, ధన్యవాదాలు.